దేవునికి స్తోత్రం. సర్వాధికారియు నిరంతరము స్తోత్రార్హుడైన మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాల సమయమందు ప్రభు కోసమే ప్రతి క్షణం అనేటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలోనికి మరి మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఈ ఉదయకాల సమయమందు మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ప్రియులారా, అందరూ బాగున్నారా? రాత్రికాలం అంతయు దేవాతి దేవుడు తన మహాకృప చేత మనలను సజీవులుగా కాపాడి మరొక నూతనమైన దినములోనికి ప్రభు మనలను నడిపించి ఇదిగో ఈ దినము ప్రభు మాటలు వినేటువంటి ఈ భాగ్యాన్ని మనకు దయచేసిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ దేవుని వాక్యాన్ని ఈ సమయమందు ధ్యానం చేసుకుందాము. ప్రియులరా, పరిశుద్ధ గ్రంథాన్ని చూడండి. దయచేసి వాక్యపు వెలుగులో కొన్ని మాటలు మనం ధ్యానం చేసుకుందాం. కీర్తనాకారుడు రచించినటువంటి 34వ కీర్తన 7వ చరణాన్ని మనం చదువుకున్నట్లయితే ఒక చక్కని మాట ఇక్కడ రాయబడింది. దేవుడు ఎవరిని మరి కాపాడుతాడో, ఎవరిని కాపాడుటకు దేవుడు తన దూతలను పంపుతాడో చక్కని విలువైన మాట ఈ ఉదయకాల సమయం ధ్యానం చేద్దాం. రండి చూద్దాం దేవుని వాక్యం. 34వ కీర్తన 7వ చరణం. యెహోవా యందు భయభక్తులు గలవారు చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించును. ప్రియులరా, చదవబడిన దేవుని వాక్యాన్ని మనం ఆలోచన చేస్తే దేవుడు ఎవరిని కాపాడుటకు తన దూతలను పంపుతాను అని సెలవిస్తూ ఉన్నాడంటే, తన యందు ఎవరైతే భయమును భక్తిని కలిగి జీవిస్తారో ప్రియులరా, వారి పాదములకు రాయైన తగలకుండా దేవుని దూతలు ఎత్తుపట్టుకుంటాయి. ప్రియులరా, ఆయన దూతలు వారు చుట్టూ ఉండి వారిని కాపాడుతాయని వాక్యం సెలవిస్తూ ఉంది. నేటి దినాల్లో ప్రస్తుతం ఉన్న పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. ఎక్కడ చూసినా క్షేమం లేదు. ప్రియులరా, ఉదయం బయటకు వెళ్ళిన వాడు మరలా ఇంటికి తిరిగి వస్తాడనే గ్యారంటీ లేదు. మానవుని జీవితం అల్పమైనది, మానవుని జీవితం క్షణితమైనది. ప్రియులారా, ఇలాంటి అల్పమైన మనలను దేవుడు ఒకడు తను కనుపాపను కాపాడినట్లుగా ఆయన మనలను కాపాడుతున్నాడంటే నిజంగా ఏమిచ్చే ఆయన రుణాన్ని మనం తీర్చగలం? అందుకే దేవుడు తన దూతలను నీ కాపుదలగా ఉంచాలని ఆయన ఆశిస్తూ ఉన్నాడు. అయితే ఆయన దూతలు నీకు కాపుదలగా ఉండాలి, నిన్ను రక్షించాలి అని అంటే వాక్యం సెలవిస్తుంది, యెహోవా యందు భయభక్తులు కలిగిన వారమై ఉండాలి. దేవునికి మహిమ కలుగునుగాక. అందుకనే ప్రియులారా, పరిశుద్ధ గ్రంథంలో సమూయేలు 2వ గ్రంథం 22వ అధ్యాయం 22వ వచనంలో ప్రియులారా, సౌలు ఇశ్రాయేలులకు మొట్టమొదటి రాజు. ప్రియులారా, సౌలు దావీదును నిత్యము తరుముతూ ఉన్నాడు.
దావీదు ఏ నేరము చేయలేదు. దావీదు సౌలు విషయంలో ఏ తప్పు చేయలేదు. సౌలుకు ప్రతినిత్యము మేలు చేస్తూనే వచ్చాడు. దురాత్మ పట్టినప్పుడల్లా ఆ దురాత్మ వదిలిపోయేటట్లుగా దావీదు ప్రార్థన చేస్తూ దేవుని మహిమపరుస్తూ ఎంతో సహకారాన్ని ఉపకారం చేశాడు. అలాంటి దావీదును చంపటానికి సౌలు నిత్యము వెతుకులాడుతూ వచ్చాడు. అయితే దేవుడు ఆ సౌలు చేతుల నుండి దావీదును తప్పిస్తూ వచ్చాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఈనాడు నిష్కారణంగా మనలను కూడా వెంటాడుతున్నటువంటి మనుషులు మనకు హాని చేయాలని, మనకు కీడు చేయాలని, మనల్ని నష్టపరచాలని అనేక మంది చూస్తూ ఉన్నారు. అయితే నేనంటాను, నీవు నమ్మిన దేవుడే నిన్ను తప్పిస్తూ ఉన్నాడని చెప్పటంలో సందేహమే లేదు. ఆయన మనలను కాపాడకపోతే, ఆయన నిన్ను విడిపించకపోతే ఈ రోజున ఈ స్థితిలో మనం ఉండేవారం కాదు. అందుకనే దావీదును ప్రియులారా దేవుడు తప్పిస్తూ వచ్చాడు. కారణం ఏంటో చెప్పమంటారా? దావీదు అంటాడు చూడండి, సమూయేలు 2వ గ్రంథం 22వ అధ్యాయం 22వ వచనంలో రాయబడింది, యెహోవా మార్గములను నేను అనుసరించుచున్నాను, భక్తిహీనుడనై నా దేవునిని విడిచిన వాడను కాను అంటాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. భక్తిహీనుడిగా బ్రతకడానికి ఇష్టపడలేదు, దేవుని మార్గాన్ని విడిచిపెట్టి తిరగడానికి ఇష్టపడలేదు. దేవుని పట్ల భక్తి కలిగిన వాడే, భయము కలిగిన వాడే, దేవుని అడుగుజాడలో తాను నడుస్తూ జీవించాడు. కనుకనే దేవుడు ప్రతి నిత్యము దావీదుకు తన కాపుదల అనుగ్రహించాడు. అందుకే దావీదు అంటాడు, యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు అంటాడు. గాఢంధకారపు లోయలో సంచరించినను ఏ అపాయమునకు నేను భయపడను అంటాడు. కారణం ఏంటంటే ఆయన నన్ను కాపాడుటకు తన దూతలను కాపుదలగా ఉంచాడు. నిజమే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజున నీవు నేను కూడా అటువంటి దేవుని యందు భయమును భక్తిని కలిగి ఆత్మీయ జీవితంలో ఆయనతో మనం ముందు కొనసాగితే ఏ తెగులు నీ గుడారము సమీపించనివ్వడు కదా, ఏ కీడు ఆయనను యొద్దకు రానివ్వడు కదా. ఆ దేవునికి నీ హృదయాన్నిచ్చి, ఆ దేవునికి నీ గుండెల్లో చోటునిచ్చి, ఆయన పట్ల ఒక భయము భక్తిని కలిగి నీవు ఉన్నట్లయితే నీకెంత మేలు. చాలామంది అంటారు, భగవంతునికి భక్తునికి అనుసంధానమైనది అంబికా దర్బారు భక్తి అంటారు. అలా కాదు ప్రియులారా. ఒకవేళ అంబికా దర్బారు భక్తి అయితే నీ జీవితం కాపాడబడాలి కదా. నేనంటాను, నిన్ను రక్షించేది, నిన్ను కాపాడేది దేవుడు మాత్రమే. తల్లి గర్భమందు పిండముగా రూపించినటువంటి దేవుడు ఈ లోకంలో నిన్ను తీసుకుని వచ్చి ఆయన కనుపాప వల్లే మనల్ని కాపాడుతూ ఉన్నాడు. ఈ రోజున నీకు, నీ బిడ్డలకు, నీ కుటుంబానికి ఆయన కాపుదల కావాలని నీవు తలంచినట్లయితే ఈ రోజునే దేవుని పట్ల భయమును భక్తి కలిగిన వాడవై దేవుని సన్నిధిలో ముందుకు సాగాలి. అందుకే పరిశుద్ధ గ్రంథంలో ప్రియులారా, దానియేలును మనం చూసినట్లయితే దానియేలు గ్రంథం 6వ అధ్యాయంలో దానియేలు ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు ప్రార్థించకూడదని రాజుగారు ఆజ్ఞ జారీ చేశాడు, శాసనాన్ని సంతకం చేశాడు. అయినా కానీ ప్రార్థన చేయటం మానుకోకుండా ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు రాజుగారి దగ్గరికి కొంతమంది మనుషులు పోగయ్యి, రాజా, దానియేలు మీరు చెప్పినటువంటి మాట వినకుండా, మీ శాసనాన్ని లెక్క చేయకుండా ఇదిగో అతడు ప్రార్థన చేస్తూ ఉన్నాడని అనేక మందులు మనుషులు కూడి వచ్చి రాజుగారి దగ్గర దానియేలు మీద చెప్పడం జరుగుతుంది. అయితే దానియేలు భయపడలేదు. సింహాల బోనులో వేస్తానన్న, అగ్నిగుండములో వేస్తానన్న. ప్రియులారా, దానియేలు ధైర్యం కలిగిన వాడై ఉన్నాడు. కారణం ఏంటో తెలుసా? నేను ఆరాధించే దేవుడు, నేను కలిగి ఉన్న దేవుడు ఏ స్థితిలో ఉండే నన్ను రక్షించగలిగిన వాడు. హల్లెలూయా. ఏ పరిస్థితిలోనైనా నా ప్రభు నన్ను కాపాడగలిగిన వాడని విశ్వసించాడు. అందుకనే ప్రార్థన చేస్తూ వచ్చినప్పుడు రాజుగారు ప్రియులారా దానియేలును పట్టుకొని మరి సింహాల బోనులో వేస్తాడు. జాగ్రత్తగా గమనించండి. సింహాల బోనులో వేసినప్పుడు దానియేలు ప్రియులారా సింహాలకు ఆహారంగా మారలేదు. కారణం ఏంటో చెప్పమంటారా? ఒక అన్యుడైన రాజు సాక్ష్యం ఇచ్చాడు. ఒక అన్యుడైన రాజు దానియేలు గురించి మాట్లాడుతున్నాడు. దానియేలు గ్రంథములో ప్రియులారా 6వ అధ్యాయము 22, 23 వచనాలు మీరు చదివినట్లయితే అక్కడ చక్కని అద్భుతమైన మాట రాయబడి ఉంటుంది. అతడు తన దేవుని యందు భక్తి గలవాడైనందున అతనికి ఏ హాని కలగలేదు అంటాడు. దేవునికి మహిమ కలుగునుగాక. సింహాల నోళ్లను మూసివేయగలిగింది దానియేలు భక్తి కాదా? దావీదును సౌలు చేతి నుండి, శత్రువు చేతి నుండి తప్పించింది దావీదు యొక్క భక్తి కాదా? ఈనాడు ఇటువంటి భక్తిని నీవు కలిగి ఉంటే నీ ఆత్మీయ జీవితంలో నీవు, నీ కుటుంబం, నీ బిడ్డలు రక్షించబడతారు, కాపాడబడతారు, ఆయన కృపలో వర్ధిల్లుతారు. అట్టి కృప దేవుడు మనకు, మన బిడ్డలకు, మన కుటుంబాలకి ఈ దినం అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన ప్రభ, నమ్మదగిన యేసయ్య, జీవాధిపతి, నీ స్తోత్రం నాయన. ఈ యొక్క ఉదయకాల సమయమందు మీ పరిశుద్ధ పాదాల చెంత చేరిన మేము ఇంతవరకు మీ దివ్యమైన మాటలు మేము వినటానికి సహాయం చేశారయ్యా. ఏ కుటుంబం అయితే నాయన మీ పట్ల భయము భక్తి కలిగి జీవిస్తారో వారి చుట్టూ మీ దూతలను కాపుదలగా ఉంచి వారిని రక్షిస్తానని మీరు ఇచ్చిన మాటను బట్టి ప్రభా, ఈ దినము నాయన నీ బిడ్డలకు మీ కాపుదల దయచేయండి అయ్యా. వారు చేస్తున్న పని బాటలలో, వారు వెళుతున్న మార్గాల్లో తండ్రి అయ్యా, ప్రతి కార్యక్రమంలో మీరు తోడుగా ఉండి క్షేమమును కలుగుచేయమని, ఈ దిన ఆశీర్వాదాలతో నింపి దీవించి నడిపించమని యేసు నామములో ప్రార్థిస్తూ అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. May God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. ఆమేన్. మీ అందరికీ వందనాలు.